శ్రీ విద్యా గణపతయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. మొదటి భాగంలో గోచారము అలాగే గ్రహచారానికి సంబంధించి జ్యోతిష్యపరమైనటువంటి వివరాలు తెలియజేశాం. ఇక మన జాతక జీవనంలో గోచార గ్రహచారం అంటే ఏమిటి, గ్రహాల ప్రభావం ఎలా పనిచేస్తుంది అనేది తెలుసుకుందాం. ప్రధానంగా ఈ వీడియోని చేయడానికి BSRR 99999 అనేటటువంటి ఆయన అడిగినటువంటి ప్రశ్నను ఆధారం చేసుకుని మాత్రమే ఈ వీడియో రెండో భాగం కింద చేస్తున్నాను. జాతకంలో మనం తరచూ వినే పదం గ్రహచారం. అయితే నిజంగా గ్రహచారం అంటే ఏమిటి, ఇది మన జీవితం మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఈ వీడియోలో మనం ఈ ప్రశ్నకు సులభంగా సమాధానం తెలియజేసుకునేటటువంటి ప్రయత్నంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని భావిస్తున్నాను. గోచారానికి గ్రహచారానికి మధ్య భేదం తెలియజేయండి అని అడిగారని చెప్పాను కదా. ఈ కారణంగా ఈ వీడియో చేస్తున్న దాంట్లో గోచారం గ్రహచారం అన్న పదాలు జ్యోతిష శాస్త్రంలో వినిపించేటటువంటి ముఖ్యమైనటువంటి పదాలు. ఇవి ఒకే సందర్భంలో ఉపయోగించబడినప్పటికీ వీటిల్లో కూడా కొంత తేడా ఉంది. గోచారం అంటే ఏంటి అంటే కనుక, గోచారం అనేది గ్రహాల ప్రస్తుత స్థానాలు, అంటే ఈ క్షణానికి ఆ గ్రహాలు ఏ రాశిలో ఉన్నాయో అనే అంశాన్ని, విషయాన్ని సూచిస్తూ ఉండేటటువంటిది గ్రహాల ప్రస్తుత స్థితి. ఉదాహరణకి ప్రస్తుతం శని యొక్క సంచారం కుంభరాశిలో గోచారం నిమిత్తంగా ఉంది. గురుడు యొక్క సంచారం మిథున రాశిలో ఉంది. మళ్ళీ వచ్చే సంవత్సరానికి గురుడు మార్పు ఉంటుంది. మళ్ళీ 2.5 సంవత్సరాలకి శనిలోనూ మార్పు ఉంటుంది. ఈ విధంగా ఇది సాంప్రతిక అంటే ప్రస్తుత అంశాలలో గ్రహాల స్థానాల ఆధారంగా ఫలితం చెప్పడం. గ్రహచారము అంటే, గ్రహచారము అనేది కూడా గ్రహాల చలనమే, కానీ ఇది మరింత విస్తృతమైనటువంటి పదం. ఇది గ్రహాలు ఒక రాశి నుంచి ఇంకొక రాశికి ఎలా ప్రయాణం చేస్తాయో, ఆ మార్పులు ఎలాంటి ప్రభావం చేస్తాయో చెప్పడానికి వాడతారు. కొన్ని సందర్భాల్లో ఇది గోచారానికి సమానార్థంగా కూడా ఉపయోగించవచ్చు. కానీ మరింత సాధారణమైనటువంటి వాస్తవిక గ్రహ చలనాన్ని వివరించేటటువంటి పదంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఉదాహరణకి గ్రహచారాలు ఈ సంవత్సరం ఎలా ఉన్నాయి అంటే గనక, మనం మొత్తం సంవత్సరంలో గ్రహాల మార్పు, గురుడు ఇందాక చెప్పినట్లుగా, అలాగే శని వాటికి సంబంధించినటువంటివి, అలాగే రాహుకేతువులు, వీటిని ఆధారం చేసుకుని సంవత్సర ఫలితాలు అనేటటువంటివి గోచార నిమిత్తంగా చెబుతాం. అలాగే ప్రతి గ్రహము కూడా రవి యొక్క సంచారం 30 రోజులని, చంద్రుడు యొక్క సంచారం 2.5 రోజులని, ఇలాగా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క విధమైనటువంటి నిర్దేశమైనటువంటి సమయాలు ఉన్నాయి. వాటి విధానంలోనే వీటిని ఆధారం చేసుకుని చెప్తాం. జాతకంలో గ్రహచారం అనే పదానికి అర్థం ఏమిటి అని అడిగితే గనక వాటిల్లో ప్రధానంగా ఇందాక చెప్పినట్లుగానే ఈ పాటికే మీకు చాలా వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. గ్రహచారం అంటే గ్రహాలు కాలక్రమంలో ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రయాణించడం. ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట వేగంతో రాశుల మధ్యన తిరుగుతూ ఉంటాయి. ఈ చలనాన్నే గ్రహచారం అంటారు. ఈ గ్రహచారం మన జాతకంలో ఉన్న జన్మరాశి మరియు గ్రహస్థితులపై ఆధారపడి ఫలితం అనేటటువంటిది ఇస్తూ ఉంటుంది. గ్రహచారం ఎలా ప్రభావం చూపిస్తుంది అంటే గనక, ఒక వ్యక్తి జాతకంలో జనన సమయంలో గ్రహాలు ఏ రాశిలో ఉన్నాయో అదే అతని జన్మ జాతకం. గ్రహచారం వలన ప్రస్తుత సమయంలో గ్రహాలు ఆ జన్మగ్రహాలపై ఏ స్థితిలో ఉన్నాయి అనే విషయంలో ఏ విధంగా ప్రభావం చూపుతున్నాయి అనేటటువంటిది గ్రహచారంలో గోచారం. ఉదాహరణకి గురుడు మీ జన్మజాతకంలో 5వ స్థానంలో ఉన్నాడు అనుకుందాం. ఆ 5వ స్థానాన్ని అనుసరించి మీకు విద్య, సంతానం, విజయం ఇలాంటి అంశాలు మంచి ఫలితాలు ఇచ్చేటటువంటి అవకాశంగా ఉంది అని చెప్తాం. అలాగే శని కానీ, రాహు కానీ, కేతువు కానీ ఇలాంటి గ్రహాలు గనక ఆ స్థానంలో ఉన్నాయని అనుకుందాం. చిన్నపాటి శ్రమని, మానసిక ఒత్తిడిని కలిగించడానికి ఈ యొక్క గ్రహాలు ప్రభావం చూపిస్తాయని చెప్పి. మరి గ్రహచారాన్ని చూసినట్లయితే మీ జాతకం బట్టి ప్రస్తుత గ్రహాల స్థితిని పరిశీలించడం. దీనికి ఈ సమాచారం ఆధారంగా మాత్రమే, అంటే ఈ గ్రహచారాన్ని గోచారాన్ని అనుసరించి jyothisyam కొన్ని సూచనలు చెప్తుంది. మీరు ఏ రంగులో ఉంటారు, ఏ రంగంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ సమయం మీకు అనుకూలిస్తుంది, ఎటువైపు వెళ్ళాలి, ఏ దిశలో ప్రయాణం చేస్తే మీ యొక్క ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి అనేటటువంటిది చెప్తుంది. అంతేకాకుండా గ్రహచారం అనేది జాతకానికి శక్తిని ఇవ్వగల అంశం. మీరు గ్రహాల స్థితిని బాగా అర్థం చేసుకుంటే తప్ప అది అర్థం అవ్వడం చాలా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. జీవితం మీద నియంత్రణకు ఉపయోగపడుతుంది. అలాగే మీ జాతకం లేదా వార్షిక ఫలితాలు గోచారం జ్యోతిష్య పద్ధతుల్లో గ్రహచారం ఎలా ప్రభావం చూపుతుందో తెలుసుకోవచ్చు. మీ జాతకంలో గ్రహచారం ఎలా పనిచేస్తుంది అనేటటువంటిది ఖచ్చితంగా తెలుసుకోవాలి అంటే కనుక భగవద్ అనుగ్రహం వలన మన వీడియోలు సరిపోతాయి. లేదు ఇంకా వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలుసుకోవాలి, ఇంకా వివరంగా తెలుసుకోవాలి అంటే మీకు దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా మంచి జ్యోతిష్కుడిని సంప్రదించవచ్చు. లేనట్లయితే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ప్రదేశం వీటిని వివరంగా ఇచ్చి మీ పేరుతో సహా జ్యోతిష్యాన్ని సంబంధించినటువంటి వివరాలను తెలుసుకోవచ్చు. ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే, ఇంకా మరిన్ని ఆసక్తికరమైనటువంటి వీడియోల కోసం ఏదైనా అడగదలుచుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. 10 మందికి ఉపయోగపడుతుంది అనే అభిప్రాయం కనుక కలిగినట్లయితే సోషల్ మీడియా ద్వారా షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండేటటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయడం ద్వారా నోటిఫికేషన్లు అనేటటువంటి పొందుతారు అని తెలియజేస్తూ, రైతు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్లు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహేమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.